భూభారతి చట్టం ద్వారా ప్రజల భూ సమస్యలన్నీ పరిష్కారం అవుతున్నాయని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అన్నారు. శుక్రవారం నిర్మల్ జిల్లా సారంగపూర్ మండల కేంద్రంలోని రైతు వేదికలో నూతన భూభారతి చట్టంపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. సదస్సులో భాగంగా కలెక్టర్ అభిలాష్ అభినవ్ మాట్లాడుతూ, భూ చట్టాల నిపుణులు, అనుభవజ్ఞులైన రెవెన్యూ ఉద్యోగులు, న్యాయ నిపుణులు ఎన్నో రాష్ట్రాల భూ చట్టాలను అధ్యయనం చేసి ఎన్నో రోజులు సుదీర్ఘ కసరత్తు చేసిన తర్వాత ఈ పటిష్టమైన భూభారతి చట్టాన్ని ప్రభుత్వం అమలులోకి తీసుకువచ్చారని తెలిపారు. ఈ నూతన భూభారతి చట్టం ద్వారా గ్రామ స్థాయిలోని రెవెన్యూ రికార్డుల నిర్వహణ పటిష్టంగా మారుతుందని అన్నారు.
కాస్త కాలంలో చాలా మంది ఉంటున్నారు. పట్టాదారుగా చాలా మంది అమ్ముకున్నారు. అవి కూడా సామల వీరయ్య గారు చెప్పారు. హాస్పిటల్ ల్యాండ్ అనేది, కూర్చోండి వీరయ్య గారు, హాస్పిటల్ ల్యాండ్ అనేది గతంలో డొనేట్ చేయబడ్డారు. డొనేట్ చేసిన తర్వాత దాన్ని రికార్డ్ లేకపోవడం వల్ల కొంత ల్యాండ్ ఏదైతే రిమైనింగ్ ల్యాండ్ అయితే ఉందో ఆ మొత్తం ల్యాండ్, రిమైనింగ్ ల్యాండ్ మొత్తం మళ్ళీ అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, మళ్ళీ ఆక్రమణ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు చెప్తున్నారు.
గతంలో ఏమైంది అంటే, ధరణి యాక్ట్లో ఒకవేళ ఒక భూమి ఎవరి పేరు మీద ఎక్కింది అనుకోండి, దీనికి పరిష్కారం ఎవరి దగ్గర లేకుంటే మీ అందరూ కూడా మన దగ్గర ప్రజావాణిలో లేకపోతే మామూలుగా కలెక్టర్ మీటింగ్స్లో వచ్చిన ఉన్నప్పుడు మనం మీకు ఏం ఆన్సర్ ఇచ్చిన వాళ్ళు అంటే, ఆల్రెడీ ఎక్కినాయి కాబట్టి మీరు సివిల్ కోర్టు వెళ్ళాల్సిందే, అవునా కాదా? కానీ యాక్ట్లో ఈ చట్టం మాట మీకు ఖతమవుతుంది. ఎందుకంటే భూభారతి యాక్ట్లో ప్రత్యేకంగా కలెక్టర్ దగ్గర అన్ని అప్లికేషన్ మీ సేవలో ఇస్తారు. అదే కూడా ఆన్లైన్ కలెక్టర్ లాగిన్లో వస్తుంది. కలెక్టర్ లాగిన్లో వచ్చిన తర్వాత కలెక్టర్ ఎంఆర్ఓకి రిపోర్ట్ అడగాలి. ఎంఆర్ఓ నుంచి మళ్ళీ నాకు వస్తుంది. సో ఏమైంది అంటే టూ టైమ్స్ ఒకే అప్లికేషన్ తిరగడం అంటే మన ముగ్గురు అన్న తమ్ముడు ఉన్నాను, నా అన్న పేరు ఎక్కారు, ఎవరైనా ఎంఆర్ఓ వచ్చి అన్న పేరు ఎక్కడం జరిగింది, నేను తమ్ముడు నాకు నోటీస్ కూడా రాలే, నాకు చెప్పుకుండా వాళ్ళ పేరు ఎక్కడం జరిగింది. ఇది ఒక కామన్ సమస్య, అవునా కాదా? ఇంకా ఒక సమస్య, నా తాత ముత్తాత అప్పుడు భూమి అమ్మారు, కొన్న వాళ్ళు కూడా ఉన్నారు, అమ్మిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు అమ్మిన వాళ్ళది కొడుకు వచ్చి, లేకపోతే నెక్స్ట్ జనరేషన్ ఎవరైనా హైదరాబాద్లో ఉంటారు, వాళ్ళు ఇప్పుడు సారంగపూర్ జామ్ వచ్చి లేకపోతే మీ విలేజ్ వచ్చి, నా తాత అమ్మలే, ఇది సిగ్నేచర్ నా తాతది లేదు, ఇది రాంగ్ ఉంది, ఇది ఫ్రాడ్ పేపర్ ఉంది, ఇది సాదా బైనామా కరెక్ట్ లేదు, ఇది మీరు రద్దు చేయాలి. ఇది ఒక కామన్ సమస్య.
ఇది అవన్నీ ఎందుకు వస్తుంది అంటే గతంలో భూమి రేట్స్ చాలా తక్కువ. మీరు సారంగపూర్ నుంచి మళ్ళీ నిర్మల్ హెడ్ క్వార్టర్ వచ్చి కలెక్టర్తో కలవాలి, లేకపోతే సెక్షన్తో కలవాలి అంటే ప్రతిసారి ఇది కుదరదు. ఇప్పుడు ఇది కొత్త భూభారతి యాక్ట్లో ప్రత్యేకంగా ఇది అవన్నీ సమస్య గుర్తు చేసి వాళ్ళు వికేంద్రీకరణ చేయడం జరిగింది. వికేంద్రీకరణ అంటే ఏంటి? చాలా వరకు ఈ సింపుల్ మ్యూటేషన్, ఈ సింపుల్ సక్సెషన్ ఆర్డీఓ దగ్గర వెళ్ళడానికి, కలెక్టర్ దగ్గర రావడానికి అవసరం కూడా లేదు. ఇంకా ఒకటి, ఒకవేళ ఎంఆర్ఓ తప్పు చేశారు అనుకోండి, అంటే ఇద్దరు ఉన్నారు, ఇద్దరు మీద ఏదో గొడవ నడుస్తుంది, మీది భూమి మీకు రావాలి, కానీ ఎంఆర్ఓ దగ్గర పోయారు, వాళ్ళు వేరే వాళ్ళు పర్సన్కి ఫేవర్ చేశారు, రాంగ్ ఫేవర్ అయింది. ఎగ్జాంపుల్, వాళ్ళు ఏదో ఆర్డర్ పాస్ చేశారు. గతంలో ఉన్న ధరణి వ్యవస్థలో అప్పీల్ వ్యవస్థ తీసేశారు కాబట్టి దీని మీద కూడా సమాధానం ఎవరి దగ్గర లేకుంది. అప్పుడు ఏమైంది? అన్ని సమాధానం కోసం మళ్ళీ కోర్టు తీర్పు చూడాలి. అదే కూడా ఇది కొత్త భూభారతి యాక్ట్లో మార్చుకోవడం జరిగింది.